అండి.
హాయ్ అండి.
ఈరోజు
మన కలెక్షన్ అంతా ఇప్పుడు అంతా క్యాట్లాగ్ ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్స్ అండి. ఈ ఐటమ్స్ ఏంటంటే మనకి అన్ని సంక్రాంతికి బంపర్ ఆఫర్ అండి.
ఓకే. హ్మ్.
చాలా ప్రైస్ లో మీకు కలెక్షన్ క్యాట్లాగ్ ఐటమ్స్ ఇస్తున్నాము.
హ్మ్.
మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వలేని రేట్లు మన అన్నపూర్ణ కలెక్షన్ వాళ్ళు మనకి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
ఓకే.
చూడండి, చాలా బాగుంటది.
అతి తక్కువ రేట్లు.
వీడియో మొత్తం ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటది ఐటమ్ మటుకు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
మన అడ్రస్ చెప్తాను ఇప్పుడు.
ఓకే.
మనది వచ్చేసి వైష్ణవి కాంప్లెక్స్. వైష్ణవి కాంప్లెక్స్ లో బి బ్లాక్ లో Annapurna collection one fifty seven అండి షాప్ నెంబరు.
హ్మ్.
మన షాప్ కి మన షాప్ మూడు షాపులు ఉన్నాయి. ఒకటి ఎయిటీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ మన షాపులు రెండు ఉన్నాయండి.
One fifty seven.
One fifty seven, eighty six, eighty six A B అనమాట.
Okay.
మన దగ్గర లేని ఐటమ్స్ అంటూ ఏముండవు.
హ్మ్.
టూ హండ్రెడ్ కాడి నుంచి శారీస్ మన దగ్గర టూ హండ్రెడ్ ఉంటుంది, టూ ఫిఫ్టీ ఉంటుంది, త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ అలా రేంజ్లు మారుతా ఉంటాయి.
హ్మ్.
పట్టు చీరలతో సహా మన దగ్గర ఉంటాయండి.
ఓకే.
నైటీలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, లైనింగ్లు, ఫాల్స్. మన దగ్గర లేని ఐటమ్, లేడీస్ వేర్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటదండి.
ఓకే.
అక్క డ్రెస్సులు లేవనుకుంటున్నాము అందుకని అలా వెళ్ళాము, అలా అలా కాదు, ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటదండి.
హ్మ్. ఓకే.
షాప్ కు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటది ఐటమ్ మటుకు.
అన్నపూర్ణ కలెక్షన్స్ ప్రతీది దొరుకుతుంది మనకి. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే బంపర్ ఆఫర్, సంక్రాంతికి బంపర్ ఆఫర్.
Okay.
అలాగే మీకు హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఒక సర్ప్రైజ్ ఉంటుంది మన వీడియోలో.
Okay.
ఇప్పుడు Fifteen thousand
హ్మ్. fifteen thousand bill చేసిన వారికి
ఫిఫ్టీన్ కానీ టెన్ థౌజండ్ కానించి Sales resales చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కానీ పదివేల రూపాయలు కొంటే మన దగ్గర ఒక గిఫ్ట్ ఉంటుందండి.
okay. Okay. Ten thousand per purchase చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ అయితే ఉంటుంది.
చేసుకునే వాళ్ళకి ఒక గిఫ్ట్ ఉంటుంది,
సంక్రాంతి ధమాకా సేల్ మనకైతే.
ధమాకా సేల్ అన్నమాట. చాలా బాగుంటది.
ఓకే.
ఎవరు మన వీడియోని ఇచ్చేయొద్దు, చాలా బాగుంటది ఐటమ్ మటుకు.
స్కిప్ చేయకుండా చూడండి. ఓకే. కలెక్షన్‌లోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇంట్రడక్షన్ అంతా అయిపోయింది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి, అన్నపూర్ణ కలెక్షన్స్. అండ్ షాప్ వచ్చేసరికి బి బ్లాక్లో ఉంటుంది, నూట యాభై ఏడు షాప్ నెంబర్. అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ రిమ్జిన్ సీక్వెన్స్తో విత్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్లో మనకంతా కూడా జరీతో విత్ మనకి డిఫరెంట్ డిజిటల్ డిజైన్తో అండ్ మనకి సారీ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా red, bottle green, royal blue, mustard, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి wine colour combinations. Four eighty five rupees పడుతుందండి. అండ్ ఇది హోల్సేల్ ప్రైస్. ఎవరికైనా మీకు నచ్చిన కలర్ తీసుకోవాలి అంటే మాత్రం సింగిల్ శారీకి ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్సెస్ అవుతుంది. శారీ మొత్తం మీకు వచ్చేసరికి వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయండి, రిమ్జిమ్ ప్లస్ వీవింగ్ లైన్స్ అనమాట. అండ్ మనకి కాంట్రాస్ట్లో అంతా కూడా షిమ్మర్ బార్డర్. ఈ షిమ్మర్ లైన్స్ మీకు అంతా శారీ మొత్తం వచ్చింది. అక్కడక్కడక్కడక్కడ మీరు గమనించారు లేదు, ఒక ఫైవ్ సిక్స్ గ్యాప్ బార్డర్ లాగా వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ వీటిలో అనదర్ డిజైన్ కూడా ఉంది. ఇందాక కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్, రిమ్జిమ్ కాన్సెప్ట్, షిమ్మర్ చూసాం కదా, ఇలానే ఇందాక కూడా చూసిన ఫస్ట్ డిజైన్లో కూడా ఈ షిమ్మర్ అనేది ఇలానే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి డిజిటల్ లీఫీ ప్యాటర్న్, ఇందాక కూడా సేమ్ ఇదే బార్డర్ అనమాట. మీకు ఎవరికైనా ఏదైనా ఒకవేళ కలర్ అర్థం కాకపోయినా, డిజైన్ అర్థం కాకపోయినా మీరు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది కూడా మనకి సెట్ వైజ్ వచ్చేసరికి ఎయిట్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. మీకు కావాలి అంటే ఇలా తీసుకుంటే ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా సింగిల్ శారీ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ, బచ్చల పండు షేడు, అలానే మనకి honey colour, orange colour, brick orange, blue colour, అలానే మనకి గ్రీన్, పింక్, ఇలా కాంబినేషన్స్ అనమాట. అండ్ ఈ ఈ డిజైన్ వచ్చేసరికి సెకండ్ డిజైన్ షేడెడ్ చూపించాము. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి ప్లెయిన్ కాన్సెప్ట్ చూపించామన్నమాట. టూ డిజైన్స్ మనకి న్యూ క్యాటలాగ్స్ అనమాట. అన్ని కూడా బ్రాండెడ్లో షేర్ చేస్తున్నాము. అండ్ వీడియోలో మీకు వచ్చేసరికి ఇంకా సూపర్ ప్యాటర్న్ అయితే ఉందండి. ముఖ్యంగా పటోలా పట్టు సారీస్ అవైలబిలిటీలోనే ప్యూర్ అండి. Almost showroom price two thousand two plus ఉండే సారీస్. అండ్ మనకి హోల్సేల్గా తీసుకున్నా కూడా సెట్ వైజ్ తీసుకున్న పదిహేను వందలు పదహారు వందలు ఉండే శారీస్ సంక్రాంతి ఆఫర్ సందర్భంగా the best ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా షేడెడ్ ఉంది, షిమ్మర్ ఉంది, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చిందనమాట. రియల్లీ సూపర్బ్ అండి, రియల్లీ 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 సూపర్బ్, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. Annapurna collections, Guntur Vaishnavi wholesale cloth market, B block నూట యాభై ఏడు. అండ్ మనకి వచ్చరికి ఇదంతా పళ్ళు. నేను shop name, shop number, phone number scroll చేస్తూ ఉంటాను. అండ్ వీడియోలో మనం ఏ ప్రైస్ అయితే ఏ ప్రైస్ అయితే మనం పెట్టామో అండ్ ఆ ప్రైస్కి వచ్చేసరికి ప్లస్ ఫిఫ్టీతో మీకు వచ్చేసరికి సింగిల్ శారీ కూడా all over India courier option facility ఉంటుంది. అండ్ ఇంతే కాదండి, మనకి వన్ డబల్ నైన్లో box collection, daily wear saris collection వీరి దగ్గర ఎన్ని టైం అవైలబిలిటీలో ఉంటాయి. సో అవైతే రీసెల్లర్స్కి అయితే మామూలు రెస్పాన్స్ కాదండి, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అండ్ చాలామంది చాలామంది ఆ కలెక్షన్ అనేది బాగా ఆదరించారండి. అండ్ వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకండి. అండ్ బార్డర్ మీద అంతా కూడా లైన్స్ చూసారు కదా, రియల్లీ మంచి డిజైన్స్ అయితే మనకి ఈ రోజు అయితే మనం వీడియోలో అయితే వాచ్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడైతే మనము నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ పట్టు జార్జెట్టు విత్ మనకు వచ్చేసరికి అందరికీ తెలుసు చాలా హెవీ హెవీ డిజైన్ అనమాట. విత్ మనకంతా కూడా గోల్డ్ జెరీ బార్డర్. అండ్ మనకి సారీ మీద అంతా కూడా మనకి ఇలా లైన్ బుటా, గోల్డ్ జెరీ బార్డర్, మధ్య మధ్యలో మళ్ళీ మనకి చిన్న చిన్న బుటా ప్యాటర్న్ అనమాట. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. వైలెట్ అండ్ మనకి దమయంతి పచ్చ, అలానే మనకి ఎమరాళ్ళ పచ్చ, అలానే వంకాయ కలరు, అలానే చిలక పచ్చ. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మనకి చెరీ రెడ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ శారీ మొత్తం మనకి వీవింగు ఈ పట్టుబుట్ట అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. టెజిల్స్ వచ్చేసరికి మనకి టూ కలర్స్ టెజిల్స్, అంటే సెల్ఫ్ కలరు గోల్డ్ కలర్ అయితే ఉంటుంది. అండ్ సూపర్బ్ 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 అనమాట. నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అయితే పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో మొత్తం వాచ్ చేస్తే మీరే అనుకుంటారు the best collection అయితే ఉందని చెప్పేసి. ఇది ఫుల్ ఆఫ్ క్యాట్లాగ్. ఒకసారి క్యాట్లాగ్లో మీరు కనుక గమనిస్తే ఎంత వీవింగ్ ఉంది, ఎంత హెవీగా ఉందో మీకు అర్థమవుతుంది. Complete light weight, complete washable అనమాట.
And super pattern, super collection అండి. అండ్ మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బంపర్ ఆఫర్ అని చెప్పాను కదా మీకు కలెక్షన్ లో.
హ్మ్.
ఇది వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్స్. మన దగ్గర సెట్ వేర్ గా ఉన్న శారీస్ కొన్ని ఐటమ్స్ ఇప్పుడు మనకి సంక్రాంతికి బంపర్ ఆఫర్ ఇస్తున్నామండి.
ఓకే.
ఇదేంటంటే మామూలుగా మనం రీసేల్ చేసుకునే వాళ్ళకి ఒకప్పుడు మనం వేసిన రేట్లే ఇవి.
హ్మ్. ఓకే.
ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు రీసేల్ చేసుకునే వాళ్ళకి మన అన్నపూర్ణ కలెక్షన్ వాళ్ళు వేసిన రేట్లే ఇప్పుడు సంక్రాంతికి ఆఫర్ రేట్ అన్నమాట.
హ్మ్.
కేవలం two saris thousand rupees,
Only two two saris మనకి thousand rupees only.
thousand rupees. ఇలా Catalogue catalogue తీసుకున్నా గానీ ఇప్పుడు సిక్స్ కలర్స్ ఉన్నాయి దీనిలో.
Okay. హ్మ్. ఓకే.
సిక్స్ కలర్స్ వచ్చేసి మూడు వేల రూపాయలు అవుతుంది.
ఓకే. మనకి చాలా రి హ్మ్.
సిక్స్ కలర్స్ కావాలన్నా త్రీ థౌజండ్. అదే మనం విడిగా అంతకు ముందు తీసుకున్నది ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు వేసిన శారీస్.
సో ఈ కలెక్షన్లో ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ అండి. అంటే ఏంటంటే లెనిన్లు ఉన్నాయి, కోటాలు ఉన్నాయి, బ్రాసో బోర్డర్స్ ఉన్నాయి, అలానే మనకి డిజిటల్ బోర్డర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలు ఉన్నాయి, వర్కులు ఉన్నాయి, అలానే మనకి వచ్చరికి క్యాటలాగ్ సెట్స్ ఉన్నాయి అనమాట. అండ్ మనకి వచ్చరికి త్రిబుల్ నైన్కి టూ సారీస్ అండి. మీ ఇష్టం ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని ఏమో సెట్ల వైజ్ ఉన్నాయి, కొన్ని ఏమో మనకి వచ్చేసరికి సెట్ వైజ్ కాకుండా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ కూడా సింగిల్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సూపర్బ్ డిజైన్స్, సూపర్బ్ ప్యాటర్న్స్ అండి. అండ్ మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడైతే నేను ఒక డిజైన్ అనేది చూపిస్తున్నా కానీ ఇవి మాత్రం సింగిల్ డిజైన్స్ అయితే కాదండి. చాలా డిజైన్స్ అయితే మనకు ఉన్నాయన్నమాట. కొన్ని డిజైన్స్లో రెండు మూడు ఉంటాయి, కొన్ని డిజైన్స్లో ఒకటి రెండు ఉంటాయి అండి. ఈ అంటే త్రిబుల్ నైన్కి హెవీ ఫ్యాన్సీ శారీస్ ఆఫర్లో పెట్టారు టూ అని చెప్పేసి మీరు కనుక అడిగారంటే మీకైతే క్లియర్ కట్గా అయితే చూపిస్తారనమాట. అండ్ బయట కంపేర్ చేసే నార్మల్ శారీస్ అయితే కాదండి, చాలా heavy designs, heavy branded branded catalogues కూడా అనమాట. అండ్ మీకు వచ్చేసరికి ఆ క్వాలిటీ అవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే Guntur Vaishnavi wholesale cloth market అండి, అన్నపూర్ణ కలెక్షన్స్. అండ్ మనకి షాప్ నెంబర్ నూట యాభై ఏడు బి బ్లాకు. మీకు స్టార్టింగ్స్లోనే షాప్ ఉంటుంది, రైట్ సైడ్ కిందే షాప్ ఉంటుంది అనమాట. అండ్ చూసారు కదా మనకు వచ్చేసరికి వీటిల్లో ఇంకా నెంబర్ ఆఫ్ అండి, ఒక్కటి అనేది కాదు, చాలా కలెక్షన్ ఉందండి. ఆ వీడియోలో కూడా ఇప్పుడు మేము షేర్ చేసేది కూడా ఏంటంటే మొత్తం షేర్ చేయట్లేదు. మీరు కనుక కాంటాక్ట్ అయ్యారనుకోండి మీకు మొత్తం అనేది క్లియర్ కట్గా అయితే చూపిస్తారనమాట. అంటే వీడియో కాల్లో కూడా మీకు ప్రొవైడ్ ఉంది రీసెల్లర్స్కి ఎవరైనా ఫ్యాన్సీలు. అండ్ మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ హెవీ హెవీ డబల్ జెరీస్ ఇట్లా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. అండ్ ఇవైతే మాత్రం ఆల్మోస్ట్ క్యాటలాగ్స్ రూపంలోనే ఆరు వందల యాభై రూపాయలు అలా హోల్సేల్గా సెట్ వైజ్ అమ్మారండి. కానీ మనకు వచ్చేసరికి ప్రెసెంట్ అన్నీ న్యూ అప్డేట్స్, న్యూ డిజైన్సే. అండ్ వీటిల్లో మీరు సెర్చ్ చేస్తే కూడా మీకు వచ్చేసరికి వీటిల్లోనే క్యాటలాగ్ అయితే రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ సగం క్యాటలాగ్ అయినా ప్రతి సెట్కి అయితే మీకైతే అందుబాటులో ఉంది. కొన్ని అయితే ఫుల్ క్యాటలాగ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. త్రిబుల్ నైన్కి టూ శారీస్ అండి. ఇవైతే మాత్రం నిజంగానే ఆఫర్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దండి.
And yellow colour, blue colour, emerald పచ్చ, గ్రే కలరు, చిలక పచ్చ, లక్స్ గ్రీను అండ్ మనకి royal blue and navy blue and red border and colours చూసారు కదా. అండ్ మనకి కనకాంబరం and green shade and pinkish red with మనకి గ్రీన్ షేడు. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి అన్బ్రాండెడ్లో ఉంటాయి. అంటే మనకి కుచ్చుళ్ళు తక్కువ వస్తాయి, పళ్ళు మెజర్మెంట్స్ తక్కువ వస్తాయి. అలా కాకుండా మనం షేర్ ఇక్కడ చేస్తుంది మాత్రం బ్రాండెడ్. అంటే ఏంటంటే మనకి వేరియేషన్ ఎక్కువ ఉండదండి. ఇప్పుడు అన్బ్రాండెడ్లో మనకి కొన్ని డిజైన్స్ కలుస్తున్నాయి, మూడు వందల యాభై ఉన్నాయి, నాలుగు వందలు ఉన్నాయి మీరు అనుకుంటారు. కానీ మనకి ఇక్కడ అంటే ఇవి క్యాటలాగ్స్ ఆరు వందల యాభై రూపాయలు యాక్చువల్లీ, కానీ మనకి ఇస్తుంది త్రిబుల్ నైన్కి టూ శారీస్. కానీ క్వాలిటీ అంటే కుచ్చుళ్ళ దగ్గర కానీ అండ్ పళ్ళు దగ్గర కానీ మీకు వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ స్టెప్స్ పడతాయి. శారీ కూడా మనకి క్వాలిటీ బాగుంటుంది. వాష్ చేసే కొద్దీ కూడా మీకు మీరు పెట్టిన అమౌంట్ అనేది నిలబడుతుంది అనమాట. మరొక డిజైన్.
తో ఇలా పెద్ద పెద్ద బార్డర్స్. ఈ శారీస్ ఏంటంటే చాలా రీజనబుల్ రేట్ అన్నమాట. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అమ్మిన శారీస్ కేవలం టూ శారీస్ వెయ్యి రూపాయలు.
ఓకే. మనకి సంక్రాంతి ఆఫర్ సేల్.
అలాగే పదివేలు ఖరీదు చేసిన వాళ్ళకి ఎవరికైనా కానీ బంపర్ ఆఫర్ ఉందండి, సంక్రాంతి వరకేనండి.
హ్మ్.
అలాగే మన దగ్గర పట్టు చీరలు కావాలంటే షాప్ ని విజిట్ చేయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. పట్టు చీరలు వచ్చేసి థౌజండ్ రూపీస్ కానించి పట్టు చీరలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
కానించి fifteen hundred, two thousand, two five, three thousand, three five అలా టెన్ థౌజండ్ దాకా మన దగ్గర పట్టు శారీస్ ఉంటాయి.
ఓకే. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైతే బెటర్ ఆప్షన్.
డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, లెగిన్స్, ప్రతి ఐటమ్స్.
హ్మ్.
అలాగే ఇప్పుడు కాటన్ కావాలన్నా కానీ cotton saris two fifty rupees కానించి కాటన్ శారీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇదిగో చూడండి, ఎన్ని కావాలంటే అన్ని అన్నమాట.
హ్మ్. మనకి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే చాలా
సేల్స్ చేసిన ఇది ఇప్పుడు దీనిలో మీకు ఏదైనా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
హ్మ్.
ఇదిగోండి ఇలా శారీస్ చూసారా ఎన్ని ఉన్నాయో.
ఓకే. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్‌గా ఉంది.
ఏ శారీ అయినా కేవలం Two saris thousand rupees, కేవలం టూ థౌజండ్ థౌజండ్ కి టూ శారీస్.
okay. థౌసండ్‌కి టూ శారీస్ అండి మనకి. మనకి సంక్రాంతి వరకే ఈ ఆఫర్ సేల్ అనేది. మనకి దీనిలో ఏమేం క్వాలిటీస్ వస్తాయి? బ్రాసో ఇంకా?
బ్రాసో వస్తుంది, ఇక్కత్ వస్తుంది, ఇదిగోండి ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది, జెరీబార్డ్ బ్రాసోలు వస్తాయి, సాటిన్ వస్తుంది, పళ్ళు అద
హ్మ్. ఓకే. హ్మ్. టీ పళ్ళు. ఓకే.
ఏ శారీ అయినా కానీ two saris Thousand rupees అండి.
Thousand. Okay.
Minimum two saris తీసుకోవాలి.
షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. లేదు మనకి షాప్.
అన్నపూర్ణ కలెక్షన్ వాళ్ళు బంపర్ ఆఫర్ ఇస్తున్నారండి, సంక్రాంతి వరకేనండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
ఇలా చూడండి, ఇలా అన్ని డిజైన్స్ వస్తాయి వీటిల్లో. ఇదిగోండి
ఓకే. చాలా బాగుంది. అది కూడా శారీ ఫైవ్ ఇప్పుడు థౌసండ్‌కి టూ శారీస్ అండి.
థౌజండ్ కి టూ శారీస్ అండి.
అంటే మనకి ఈచ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది అంతే.
పడుతుంది. కానీ మినిమం టూ శారీస్ తీసుకోవాలండి.
మినిమం టూ తీసుకుంటే మనకు ఆ రేటు పడుతుంది.
టూ శారీస్ తీసుకోవాలి.
ఓకే.
సో చూసారు కదండి, వీడియో అనేది ఎంత బ్యూటిఫుల్గా వెళ్ళిపోతుందో. అంటే మనకి మంచి మంచి డిజైన్స్తో, మంచి మంచి కేటలాగ్స్తో అండ్ హెవీ క్వాలిటీతో ఈరోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాం. ఇదంతా కూడా మనకి వాటర్ కలర్స్తో అండ్ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి అంటే డిజిటల్ ఉంటుంది, పైన అంతా కూడా మనకి ఫ్లోరల్ ఉంటుంది అనమాట. కింద బార్డర్ కూడా వచ్చేసరికి ఏంటంటే మనకి మీడియం బార్డర్ ఉంటుంది. అండ్ సారీ పై బార్డర్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ కలర్స్ అన్నీ కూడా వాటర్ కలర్స్ అండి. పిస్తా, అలానే స్కై కలర్, అలానే బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి మస్టర్డ్ లెమన్, అలానే మనకి ఆనియన్ పింక్, అలానే మనకి చిలక పచ్చ అండ్ దూపియానా కలర్స్. అంటే ఏంటంటే వాటర్ కలర్స్ అనమాట. అండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అండ్ సెట్ వైజ్ మీకు ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ. ఇదైతే మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం. వీడియోలో చెప్పే రేట్లన్నీ కూడా మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైజెస్ అండి. నూట యాభై ఏడు B block, Annapurna collections, Guntur Vaishnavi wholesale cloth market అండి. ఏదైనా కూడా బ్రాండెడ్ షేర్ చేస్తున్నాం, గమనించండి. సో చాలా హెవీ ఉంటుంది. అంటే మనకి మెటీరియల్ జెన్యూన్ ఉంటుంది, మెటీరియల్ లైట్ వెయిట్ వస్తుంది, మెటీరియల్ మనకి సాఫ్ట్గా ఉంటుంది, వాషబుల్ ఉంటుంది, కలర్ గ్యారంటీ ఉంటుంది అండ్ షైన్ ఎక్కువ ఉంటుంది అండ్ మనకి వచ్చేసరికి కొలత ఎక్కువ ఉంటుంది. సో అలా అనమాట. అండ్ మనకి వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ చాలా చాలా అంటే చాలా బాగుంది. అంటే మనకి వచ్చేసరికి వాటర్ కలర్స్ లాగా కనబడతాయి అన్నమాట. అండ్ మీకు ఎవరికైనా కావాలి అంటే సింగిల్ సారీ కూడా కొరియర్ ఉంటుందండి. ఇది సెట్ వైజ్ తీసుకుంటే మనకి ఇలా అనమాట. మనకి సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది ప్లస్ ఫిఫ్టీతో అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనము సుర్వాణిలో మనకి క్యాటలాగ్ కలెక్షన్ చూద్దాము. ఇది కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్, కిందంతా కూడా కట్ బార్డరు. బార్డర్ ప్యాటర్న్ వచ్చేసరికి డార్క్ మీద మన హెవీ స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. చాలా హెవీ బార్డర్ వస్తుంది. ఆల్మోస్ట్ ఎంత చెప్పాలంటే మీకు ఒక fifteen to eighteen inches border లాగా మనకి డార్క్ ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి మెటీరియల్ అండి, ఇంత వర్క్ వచ్చినా ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. అంటే ఏంటంటే అట్లా జారిపోతున్నట్టు ఉందండి. విత్ శారీ మొత్తం శారీ మొత్తం మనకి షేడెడ్ బోర్డర్ అనేది మనకి డార్క్ ఉంటుంది. విత్ మనకి షుగర్ స్టోన్ అనేది చాలా హెవీ ఉంటుంది. విత్ మనకి మధ్య మధ్యలో మిర్రర్ వర్క్ ఉంటుంది అండ్ మనకి డిజైన్ కూడా ఉంటుంది అనమాట. And cut border also and పక్కా కొలతలు, హెవీ సిక్స్ థర్టీ పక్కా వస్తుంది. అండ్ షేడెడ్ సిక్స్ కలర్స్ అయితే నేను షేడ్ చేస్తున్నాను. నచ్చిన కలర్ తీసుకునే ఆప్షన్ ఉంది. అండ్ మనము రిటైల్ పెట్టట్లేదని చాలామంది అడుగుతూ ఉంటారు. అండ్ మనకి సింగిల్ తీసుకునే అవకాశం ఉందని. అయితే సింగిల్ ఎలా తీసుకోవాలి? మీకు అసలు ప్లస్ ఫిఫ్టీతో అండి. ఇప్పుడు ఇక్కడ మీకు మెన్షన్ చేసిన ఆరు వందల అరవై రూపాయలు అనేది మీకు హోల్సేల్. ఇవి ఇళ్ల దగ్గర ఎనిమిది వందల యాభై రూపాయలకి సేల్ హ్యాపీగా చేసుకుంటున్నారండి. ఎనిమిది వందల యాభై వరకు సేల్ చేస్తున్నారు. అండ్ మనకి పింకిష్ రెడ్, చిలక పచ్చ, అలానే మనకి వచ్చరికి రత్నావళి బ్లూ, అలానే మనకి వచ్చరికి honey colour, peacock green, mehndi green, mustard and మనకి రెడ్, ఇలా కలర్ చార్ట్ అయితే సూపర్గా ఉందండి. అండ్ వీడియోని అయితే మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మాత్రం స్కిప్ చేయకండి. Just six hundred and sixty rupees. And మనకి సింగిల్ కావాలంటే seven hundred and ten rupees. అలా మీరు తీసుకున్నా అలా మీరు తీసుకున్నా మీకు ఇది మాత్రం నిజంగానే అవకాశంలో వచ్చినట్టేనండి. కానీ మెటీరియల్ మాత్రం చాలా బాగుంది.
అంటే మనకి ఏంటంటే బ్రాండెడ్స్కి వచ్చేసరికి మెటీరియల్ ఫైన్ ఉండాలి. అండ్ మనకి బర అంటే బరకతనం ఉండకూడదు, మెత్తదనం ఉండాలి, సాఫ్ట్ ఉండాలి, ఇలా అనమాట. ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నాయండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అయితే జెన్యూన్ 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 అనమాట. వీళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కూడా మంచి పేరు అయితే వస్తుందండి. మరో కలెక్షన్ అయితే చూసేద్దాం. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, పటోలా ప్యూర్ పట్టు శారీస్ లైట్ వెయిట్లో షేర్ చేస్తారని. అండ్ మనకు వచ్చేసరికి ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ టూ ఫైవ్ వరకు అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు మన వీడియోలో మనం ఇస్తున్నటువంటి ప్రైస్ వచ్చేసరికి సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ మనకి రిటైల్గానే వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. కానీ మనకి ఇప్పుడు ప్రెజెంట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ డిజైన్లో ఆల్మోస్ట్ మనకు వచ్చేసరికి ఒక ఫోర్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కంప్లీట్గా అండి సంక్రాంతి స్పెషల్ సేల్ అనమాట. ఎందుకంటే చాలా హెవీ హెవీ డిజైన్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. బాటిల్ గ్రీన్, రెడ్, ఎల్లో, మనకు వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఫోర్ డిజైన్స్ వస్తాయండి. నావీ బ్లూ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. సో వీడియో కాల్ కూడా మీకు అంటే కలర్ ఆప్షన్ అనేది క్లియర్ కట్గా మీకైతే ఉంటుంది. మీకు ఎవరికైనా కలర్స్ అర్థం కాకపోయినా అడగండి. అండ్ మనకి రెడ్ విత్ మనకు వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ డిజైన్స్ మాత్రం మస్తున్నాయండి. అండ్ నిజంగా ఇవన్నీ మీరు ఆన్లైన్లో అంటే ఆన్లైన్లో మీరు సెర్చ్ చేయొచ్చు. అండ్ గ్రే రెడ్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ విత్ మనకి వైలెట్ షేడ్, అండ్ మనకి పిస్తా విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. జస్ట్ పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ సింగిల్ వచ్చేసరికి మీకు ప్లస్ ఫిఫ్టీ అయితే ఉంటుంది. Pink green colour combination, light weight, సూపర్గా ఉన్నాయండి సారీస్ అయితే మాత్రం. రియల్లీ రియల్లీ సూపర్బ్ అండి, ఎంత చెప్పినా తక్కువే అనమాట. వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ కూడా మీరు ఒకసారి అయితే చూడండి. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. నూట యాభై ఏడు బి బ్లాకు. అండ్ మనకి అన్నపూర్ణ కలెక్షన్స్ షాప్ నేమ్ వచ్చేసరికి. అండ్ చుట్టుపక్కల వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మనకి పట్టు చీరల వరకు అవైలబిలిటీలో ఉంటాయి. ఫ్యాన్సీ పట్టు చీరలు, హ్యూజ్ కలెక్షన్, న్యూ డిజైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. వాటితో పాటు మనకు వచ్చేసరికి డ్రెస్సులు, టాపులు, జాకెట్ ముక్కలు ఇవన్నీ కూడా అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో మనకు వచ్చేసరికి రీజనబుల్ ప్రైజెస్తో ఇవి రీసెల్లింగ్కి తీసుకెళ్తే పదిహేను వందలు ప్లస్ పద్దెనిమిది వందల వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చండి. ఆ పైన ఇంకా మీ కస్టమర్లను బట్టి మీరు చూడాలి, కానీ పదిహేను వందలు ప్లస్ అయితే మాత్రం ఈజీగా షేర్ చేసుకోవచ్చు. అంటే మీరు పదహారు వందలు పదిహేడు వందలకైతే అంత హెవీ వర్తబుల్ అయితే శారీలో అయితే మనకి క్వాలిటీ అయితే కనబడుతూ ఉంటుందన్నమాట. కంప్లీట్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ఇది మాత్రం గ్యారంటీ. కంప్లీట్ పూర్తిగా లైట్ వెయిట్. అండ్ మనకు వచ్చేసరికి number of colours, number of designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. So Guntur Vaishnavi complex Annapurna collections నూట యాభై ఏడు బి బ్లాకు. అండ్ వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే
ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఆఫర్ సేల్స్ చాలా ఉన్నాయండి.
దగ్గరలో ఉన్న వాళ్ళు మాక్సిమం షాప్ విజిట్ అయితే మీకు ఆఫర్స్ అనేవి హ్మ్.
Box item two hundred rupees saris కూడా ఉన్నాయి మన దగ్గర.
Box item two hundred rupees saris కూడా ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
ఎవరు మిస్ కావద్దండి. మన దగ్గర పట్టు చీరలు కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి మన దగ్గర.
తక్కువ ప్రైస్‌లోనే మనకి దొరుకుతాయి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి గానీ, హోల్‌సేల్ వాళ్ళకి గానీ తక్కువ.
హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే మన షాప్ ను విజిట్ చేయండి.
హ్మ్.
లైనింగ్లు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, పట్టు లంగాలు ఉంటాయి, దుప్పట్లు, టవల్స్.
ఓకే.
మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఏమి ఉండదండి. జాకెట్ ముక్కలు పెట్టుబడులకు కావాలన్నా, లేదు మనం సేల్స్ చేసుకునే వాళ్ళకైనా కానీ, ఎవరికైనా కానీ అన్నపూర్ణ కలెక్షన్ ని విజిట్ చేయండి. చాలా మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ అండి.
హ్మ్.
మరో కలెక్షన్ తో మళ్ళీ కలుద్దాం.
ఓకేనండి.